మేడం.
అమ్మాయి మేడం వచ్చింది.
వామిక, ఏమైనా కేసులు వచ్చినాయి కొత్తయి?
మేడం ఇంకో మీరు ఉన్న చోట్ల కేసులు వస్తాయా?
సరే సరే పా.
అయ్యో మేడం, నా కొడుకు మేడం, మేడం నా కొడుకు.
చూడమ్మా, నువ్వు చెప్పు. ఇగో ఏడ్చుకుంటే చెప్తే మాకేం అర్థమైతలేదు.
మేడం నా కొడుకు మేడం, నా కొడుకు మేడం, నా కొడుకు మేడం.
అమ్మా ఎంతసేపు పెడతా? ఆపు ఆపి చెప్పు.
మేడం అసలు ఏం జరిగిందంటే మేడం, మేడం అసలు ఏం జరిగిందంటే మేడం. విశ్వ మంచిగా రోజు బడికి పోవాలి నాన్న, నువ్వు బడికి పోయి చదువుకొని మంచిగా ఏమవుతావు డాడీ చెప్పొకసారి?
ఆర్మీ.
ఏమవుతావు?
ఆర్మీ.
ఆర్మీ అవుతావా? ఓ బంగారు తండ్రి. సరే దా నాన్న పోదాం మనం.
అరే మేము మిస్ కావద్దురా ఇవాళ దొంగతనం.
పొట్టోని ఎట్లున్నాడో లడ్డు లడ్డుకే అని కిడ్నీలు అమ్మితే ఘోరంగా అత్తయ్యరా పైసలు పారా.
రియలేరా పంపారా.
అమ్మ నా కొడుకుని ఇసిపెట్టర్రి, అమ్మ మీకు దండం పెడితే నా కొడుకుని ఇసిపెట్టర్రి, అమ్మ నా కొడుకుని ఇసిపెట్టర్రి, అమ్మ దండం పెడితే మీకు కాళ్ళు మొక్కితే నా కొడుకుని
అమ్మాయి ఇంకోసారి ఫాలో కాకు, ఫాలో అయినా అనుకో ఇన్నే మీ కొడుకునో ఏదో అది ఇన్ని కాచి ఆరుతాం అనుకోకు.
నా కొడుకుని కిడ్నాప్ చేసుకోబోతున్నారు కదా, మిమ్మల్ని రాధా పోలీసు బరాబరి పట్టిస్తారా? మిమ్మల్ని రాధా Police ఇన్స్పెక్టర్ రాధమ్మ Police దగ్గరికి పోతున్నారా అని మేడం. అది మేడం జరిగింది. ఎటు చేసాలని దొరకబట్టి తుక్కు తుక్కు చితకబాయాలి మేడం. మీరు ఎటు చేసాలని దొరకబట్టండి మేడం. నా చిన్న కొడుకు మేడం, ప్లీజ్ మేడం, దండం పెడితే మేడం, వాంచండి మేడం.
అమ్మ, నేనున్న ప్లేస్లోనే కిడ్నాప్ జరిగిందా? ఆ దొంగల్ని చితక బారినట్టు బాది నీ కొడుకుని నీకు అప్పచెప్తాగు.
ఎట్టని చేసిన కొడుకుని కాపాడురు మేడం. మీరున్నారనే ధైర్యంతోనే నేను మంచిగుంటా మేడం. ఒక పొద్దు కొరకు నా కొడుకుని తీసుకురారు మేడం, ప్లీజ్ మేడం.
ఆగాగు, ఎక్కడ కిడ్నాప్ అయిందో ఆ ప్లేస్ చూపెట్టివో.
సరే మేడం, రారు మేడం, చూపెడితే మేడం, రాండి మేడం. మేడం మేడం ఇగో మేడం, నేను గిక్క నుండి వస్తున్నా మేడం. నా కొడుకుని పట్టుకొని వాళ్ళిద్దరు గినంగా వచ్చిర్రు మేడం. మేము గిన్నే ఉన్నాం మేడం. ఉంటే వరకే గన్నులు పట్టుకొని వచ్చి ముఖానికి కచ్చిపులు కట్టుకొని వచ్చి నా కొడుకు తలకాయ మీద పెట్టి తీసుకొని వేయర్రా మేడం.
వాళ్ళు ఎట్లున్నారు? సన్న ఉన్నారా, దొడ్డు ఉన్నారా, ఎట్లున్నారు వాళ్ళు?
మేడం మంచిగానే ఉన్నారు, ఒక ఆయన దొడ్డున్నాడు, ఒక ఆయన బక్కగా ఉన్నాడు మేడం. వచ్చి నీ కొడుకుని చంపేస్తా, నేను ఎమ్మడి పడి పోతే నువ్వు వచ్చినావు అనుకో నీ కొడుకుని చంపేస్తా అన్నారు మేడం. నా కొడుకుని చంపేస్తారు కావచ్చా మేడం.
సరే సరే, నువ్వేం బాధపడకు. సాయంత్రం వరకు నీ కొడుకు మీ ఇంటికాడ ఉంటాడు కానీ నువ్వు. వామిక, ఈ చిన్న కేసులా లేదు, మస్తు పెద్ద కేసులా ఉంది. చాలా మంది ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు ఈ కేసులా. వాళ్ళందరినీ దొరకబట్టి జైలు వేయాలి.
పాపం చిన్న పిల్లగారు మేడం.
వామిక, ఎంతమంది ఏరియాలో కిడ్నాపర్స్ ఉన్నారో వాళ్ళ పేర్లు చెప్పు.
మేడం సాగర్, సారవ్వ, మేడం చైత్ర, మేడం ఇంకో బాని, మేడం విష్ణు.
వామిక, ముందు మనం ఆ సార్ గారి దగ్గరకు పోదాం పా. అన్న దగ్గరికి అని చిత్క బాగితే కొన్ని డీటెయిల్స్ మనకు వెళ్తాయి పా.
పా మేడం.
చీని అవ్వ, పొద్దు నుంచి చూస్తున్న ఒక్క గిరాకీ కూడా వస్తలేదు ఈ బండికి.
Hands off.
Madam madam నన్ను ఏం చేయకూడదు మేడం, మేడం నేను ఏం చేయలేదు మేడం, మేడం ప్లీజ్ మేడం ఏం చేయకూడదు.
అరే నువ్వు పిల్లల్ని కిడ్నాప్ చేస్తావారా? మర్యాదగా చెప్పుగా విశ్వగాడు ఏడున్నాడు?
మేడం మారు చెప్పాలంటే చెప్తారా? ముక్కు మీద ఒక్క గుద్దు గుద్దుర్రి అప్పుడు చెప్తారు.
మేడం మేడం ఆ కిడ్నాపులు గిట్ల దొంగతనాలు అన్నీ బంద్ చేసినాయి మేడం. మేడం కష్టార్జితంతో ఈ బండి కూడా నడిపించుకుంటున్నాం మేడం. అసలు మీకు ఎవరు కావాలి మేడం చెప్పండి మేడం.
అరే ఇలా మార్నింగ్గా స్కూల్ పిల్లల్ని కిడ్నాప్ చేసిర్రు, అది నువ్వే అనిపిస్తుంది, నిజంగా చెప్పురా.
మేడం మేడం అవన్నీ బంద్ చేసి 5-6 సంవత్సరాలు అవుతుంది మేడం. దేవునితో మేడం కష్టార్జితం బండి కొనుక్కొని నడిపించుకుంటున్నాం మేడం. మీరు ఆ రోజు కొట్టిన నుంచి ఒక్క కిడ్నాప్ ఒక్క దొంగతనం కూడా చేసుకుంటున్నాం మేడం. అయినా మీ ఉన్న ఏరియాలో కిడ్నాప్ జరుగుతుంది మేడం.
వామిక, ఇటు కాదు, నెక్స్ట్ శారద దగ్గరకు పోదాంపా. వస్తే శారద,
అమ్మో మేడం నేనేం చేయలేదు మేడం, గన్ను పెట్టిర్రు మేడం, నేనేం చేయలేదు.
ఎలా పొద్దునాటు ఒక స్కూల్ పిల్లల్ని కిడ్నాప్ చేసిర్రు, అది నువ్వే అనిపిస్తుంది నాకు.
అయ్యో మేడం నేను కిడ్నాప్ ఏం చేయలే, పని చేస్తున్నా, కిడ్నాప్ అంతా అది మర్చిపోయినా పని చేసిన. అయ్యో పని చేసుకొని బతున్నా మేడం. కొడతారని మీరు అసలు వాళ్ళు పోలీసులు వస్తుర్రని, ఆ దొంగలు ఎత్తుకపోతే పిల్లల్ని కొడుతుర్రని, మమ్మల్ని కూడా తుక్కు తుక్కు కొడుతుర్రని బంద్ చేసి ఇక పని చేసుకుంటాను ఇంటి పనికి వచ్చిన మేడం.
నిజంగా చెప్పు, నాకు తర్వాత తెలిసిందంటే నిన్ను జైలు వేసి తుక్కు తుక్కు కొడతా.
అవును
మేడం నేను దొంగ పనులు అన్నీ బంద్ చేసి పని చేసుకుంటున్నా మేడం. నేనేం చేస్తలేను మేడం, దొంగ పనులు చేస్తలేను మేడం, నాకు తెలియదు మేడం.
వామిక, ఈ కిడ్నాప్ సారవ వేయలేదు, వేరే బ్యాచ్ ఎవరో వేసి రాజు దగ్గర కోదంపా.
పా మేడం. రా పిల్లగాన్ని గట్టిగా కట్టేసినావారా?
కట్టేసిన.
ఆ పారా చూద్దాం ఒకసారి.
పారా.
మమ్మీ దగ్గర. అరే నువ్వు ఎడితే మీ ఆయన మీ మమ్మీ దగ్గర ఇచ్చి పెడతామారా? కాదు, దొంగలకి ఇచ్చేస్తా, మేము పైసలు తీసుకుంటాం. పైసలు ఇట్లా ఇట్లా కళ్ళ ముందు ఉంటాయి.
Hands off.
Madam madam నాకేం తెలియదు మేడం, ప్లీజ్ మేడం నాకేం తెలియదు.
ఇలా పొద్దునాటు ఒక స్కూల్ పిల్లాన్ని కిడ్నాప్ చేసిర్రు, అది నువ్వే అనిపిస్తుంది నాకు.
లేదు మేడం, నేను ఏం దొంగతనం దింగతనం ఏం చేస్తలేను మేడం. ప్లీజ్ మేడం, పెళ్లి చేసుకుని మంచిగా బతుకుతాను. నా మొగనికి వెళ్తే మాత్రం నన్ను ఇచ్చిపెడతాడు మేడం.
వామిక, ఈ చైత్ర కాదు కావచ్చు, వేరే వాళ్ళ దగ్గరకు పోదాంపా.
పా మేడం.
అమ్మో అస్సలే నా మోడీడ లేదు, నేను దొంగతనం చేస్తే నా మోడు తుక్కు తుక్కు కొడతాడమ్మా.
ఇలా మా ఊర్లో శుక్లా ఎందుకు ఏమైంది మేడం?
ఇలా పొద్దునాటు ఒక స్కూల్ పిల్లని కిడ్నాప్ చేసి అది నువ్వే అనిపిస్తుంది నాకు.
నేను కాదు మేడం, నిజం మేడం, నేను కాదు.
అవును,
అమ్మో, నేను నిజంగానే కాదు మేడం. ఇలా మా ఊళ్ళో అంగడి అయితే అంగడికి పోయేస్తున్నా, నాకు తెలియదు, ఏ పాపం తెలియదు మేడం నాకు.
మర్యాద చెప్తావా లేకుంటే అరెస్ట్ చేయనా నిన్ను?
లేదు మేడం, నేను గవర్ని ఎప్పుడో మానేసిన మేడం. ఆ పాపం నాకు తెలియదు మేడం, నిజం మేడం. మా ఆయనకు తెలిసింది అనుకున్నాను, తుక్కు తుక్కు కొడతాడు మేడం. ప్లీజ్ మేడం, నాకు ఏ పాపం తెలియదు, నేను దొంగతనం చేయలే, ఏం చేయలే మేడం.
మేడం ఏమైనా చూస్తే మంచి దానిలాగానే అనిపిస్తుంది. పోదాం పా మేడం.
బండికి ఏమైంది? ఏం వస్తలేదు, పని చేస్తలేదు. ఇప్పుడు ఏం చేయాలబ్బా? అబ్బాయి బండికి ఏమైందో అర్థమవుతుంది.
Hands up.
Hands up.
Madam ఎందుకు వచ్చారు మేడం?
అరే విష్ణుగా, ఇలా పొద్దునాటు ఒక స్కూల్ పిల్లాన్ని కిడ్నాప్ చేసిర్రు, అది నువ్వే అనిపిస్తుంది, మర్యాదగా చెప్పు.
మేడం నన్ను మానేసిన మేడం, మీరు రానప్పుడు అన్ని చేసినా కానీ ఈ రాధా మేడం పోలీసు వచ్చిందంత కాంచరి నువ్వు నీ ముఖం చూస్తున్నా గజ గజోనికి నేను ఏం చేసినా అన్ని మానేసిన మేడం. ఈ బండి ఖరాబ్ అయితే ఎట్లా చేసుకోవాలని ఆలోచిస్తున్నా మేడం. మేడం మీరు వచ్చిన ఎట్లా చేస్తా మేడం, మర్చిపోయినా మేడం.
అరే విష్ణుగా, నువ్వని తెలవాలే, నిన్ను తుక్కు తుక్కొడతారా జైలేసి. సరే వామిక, మనం పోదందా. ఏదో మిస్ అవుతుంది. ఈ ఐదుగురు కిడ్నాపర్లల్లా ఓలో ఒక్కోళ్ళు ఉన్నారు. అబ్బా ఓవలాళ్ళు.
మేడం ఇంకొక సేపు బ్రేక్ ఇస్తారా? ఇక మా కొడుకుకి పెయ్యి కట్క పెట్టచ్చా?
కాటిక కొన్ని రోజుల క్రితం ఇట్లనే కిడ్నాప్ జరిగేటి. ఏడం సైడ్ ఖచ్చితంగా కిడ్నాప్ చేసేటోళ్ళకి కాటిక మచ్చ ఉంటుంది. ఈ ఐదుగురు దాంట్లో ఎవరు? విష్ణుగాడు. వామిక తొందరవా, దొంగ దొరికిండు.
ఈయన మళ్ళా వస్తారు మేడం.
అరే విష్ణుగా, నువ్వే అని తెలుసురా, ఆ చిన్న పోరని ఎడతా పెట్టా చెప్పురా.
మేడం చెప్తా మేడం, ఆ కిడ్నాప్ నేను చేయలే మేడం, చెప్తా. నాకు అన్నోన్ నెంబర్ నుంచి ఒక ఫోన్ వచ్చింది కిడ్నాప్ చేయమని, కానీ నేను చెయ్యా అని చెప్తే గా రెక్కి గాడు వైష్ణవ్ గాడు నాకు ఇయ్యి నేను కిడ్నాప్ చేస్తా అన్నారు. నాకేం తెలియదు మేడం.
వాళ్ళు ఇప్పుడు ఏడుంటారు?
అలా మేడం గా కోలబారంలో ఉంటారు మేడం, గా కోలబారంలో ఉంటారు మేడం. నన్ను ఇచ్చిపెట్టండి, వాళ్ళని దొరకట్టుకోరు మేడం, దొరకట్టుకపోర్రి.
వామి వాళ్ళ దగ్గర కొదందా.
ఆహాహా, నా పేరు వైష్ణవ్, నిన్ను ఇవ్వట్క 100 కిడ్నాప్లు చేసిన అనుకుంటా.
నా పేరు నిఖిల్, 59. నేను ఇప్పుడు కిడ్నాప్లు చేసా.
అరే నిఖిల్, ఫోన్ చేసినావారా? ఎప్పుడు వస్తాడంట? ఆ బుడ్డ ఫోన్ని ఇచ్చేద్దాం, పైసలు తీసుకుందాం, అమెరికా వెళ్దాం.
అమెరికా వాడా.
ఆహాహాహా. అరే మీరు అమెరికా పోవాల్సిన అవసరం లేదు, నేనే వచ్చారా మిమ్మల్ని అమెరికా పంపించడానికి.
అరే Radha Police వచ్చిందిరా, గన్ను తీరా, కాల్చేయరా.
అరే వామిక, గన్లా బుల్లెట్లు అయిపోయినాయి, చలో ఫైట్ చేద్దాం.
మేడం మమ్మల్ని ఇన్స్పెక్టర్ మేడం.
అరే మిమ్మల్ని ఇసిపెడతా కానీ మిమ్మల్ని ఎవరు కిడ్నాప్ చేయమన్నారు రా చెప్పు. అది
మేడం మేము చెప్పం మేడం, మమ్మల్ని చంపేస్తాడు మేడం.
అరే ఆడి చంపేస్తుడు కాదురా, ఇప్పుడు మీరు చెప్పకపోతే నేనే మిమ్మల్ని చంపేస్తా.
మేడం వాని పేరు వాని పేరు వాని పేరు.